మీడియా మొఘల్ రామోజీరావు సంస్మరణ సభ కోసం విజయవాడ తాడిగడపలో ప్రభుత్వం ఘనంగా ఏర్పాట్లు చేసింది. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అక్షర శిఖరం రామోజీ పేరిట రామోజీరావు సంస్మరణ సభ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తుంది. మరి కాసేపట్లోనే ఈ కార్యక్రమం అనేది ప్రారంభం కానుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్య అతిథిగా పాల్గొని ఈ కార్యక్రమానికి దేశం నుంచి వివిధ రంగాలకు చెందిన అతిథులు రానున్నారు. ఈ కార్యక్రమాన్ని ఎలా నిర్వహిస్తున్నారు ఏంటి అని వివరించేందుకు మొత్తం మొత్తం ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్న సీనియర్ ఐఏఎస్ అధికారి అలాగే సిఆర్డీఏ కమిషనర్ కాటమనేని భాస్కర్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, భాస్కర్ గారు చెప్పండి సార్, ఈ ఓవరాల్ ప్రోగ్రామ్ ఎలా జరగనుంది, ఎట్లా ముందుకెళ్ళబోతుంది?
మనకి ఈరోజు ఇక్కడ కానూరు గ్రామంలో ఉన్నటువంటి అనుమోలు గార్డెన్స్లో మనం ఈ కార్యక్రమము పెట్టడం జరిగింది. మనం ఒక ఆరు వేల నుంచి ఎనిమిది వేల మధ్యలో మనం ఈ కార్యక్రమానికి అందరూ వస్తారని చెప్పేసి అనుకుంటున్నాం. అదేవిధంగా మనకి ఢిల్లీ నుంచి కానీ ఇతర చోట్ల నుంచి కానీ మీడియా ప్రముఖులు, మన మీడియా సంస్థల యొక్క ప్రముఖులు వస్తున్నారు. సినీ రంగాన్ని నుంచి, టీవీ రంగాన్ని నుంచి, పత్రికా రంగాన్ని నుంచి, అదేవిధంగా రాజకీయ రంగాన్ని నుంచి, అదేవిధంగా వ్యవసాయ రంగానికి సంబంధించి, ఎందుకంటే రామోజీరావు గారు అన్నదాత అండ్ వ్యవసాయ రంగానికి కూడా ఆయనకు అనుబంధం కాబట్టి అక్కడి నుంచి కూడా, అదేవిధంగా మంత్రులు, రాజకీయ నాయకులు, ముఖ్యంగా ప్రజలు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వస్తారు. దానికి అనుగుణంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. సో మనకి ఈ కార్యక్రమము నాలుగు గంటల నుంచి ప్రారంభమవుతుంది. సో నాలుగు గంటల ముప్పై నిమిషాలకి గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తారు. రెండు గంటల పాటు కార్యక్రమం ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఈ కార్యక్రమము అయిపోయిన తర్వాత వచ్చినటువంటి అతిథులకు ముఖ్యమంత్రి గారు ఏదైతే ఉందో అందరికీ కూడా డిన్నర్ కూడా ఏర్పాటు చేశారు. సో కాబట్టి ఈ కార్యక్రమానికి సంబంధించి ఏర్పాట్లు ఇక్కడ స్టేజు, అదేవిధంగా అన్ని ఏర్పాట్లు అందరికీ సౌకర్యంగా ఉండేటట్టు ఏర్పాటు చేసాం. కొంత వర్షం పడినా సరే అది ఏమీ ఇబ్బంది లేకుండానే మనం ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. కాబట్టి కార్యక్రమము సజావుగా, చక్కగా, విజయవంతంగా జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాం.
సార్, మొత్తం ఎంతమంది అతిథులు వస్తున్నట్టు మీకు ఇప్పటి వరకు సమాచారం వచ్చింది? స్టేజ్ మీద ఒకవైపు అరవై, ఇంకో వైపు అరవై, దాదాపు నూట ఇరవై మంది ఆసీనులు అయ్యేగా కూడా ఏర్పాటు చేశారు. ఎంత ఏ రంగాల నుంచి ఎంతమంది అతిథులు మాట్లాడే అవకాశం అది ఉందంటారు?
ఆ మాట్లాడేవాళ్ళు ముఖ్యంగా పత్రికా రంగం నుంచి, సినిమా, టీవీ రంగాన్ని నుంచి ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే ఆయన అనుబంధం ఎక్కువ ఆర్గనైజేషన్స్తో ఉంది కాబట్టి ఆయనతో అనుబంధం ఉన్న వాళ్ళందరూ కూడా మనకి మాట్లాడటం జరుగుతుంది.
పది నుంచి పదిహేను మంది వక్తలు వాళ్ళ అనుభవాలు పంచుకుంటారు. మొత్తంగా ఆరు వేల మంది వస్తున్నారు. మనకి మీడియా రంగం నుంచి బయట నుంచి వచ్చేవాళ్ళు ప్రముఖులు ఒక వంద మంది దాకా వస్తున్నారు. టీవీ రంగం నుంచి, సినిమా రంగం నుంచి కూడా ఒక యాభై నుంచి వంద మంది వస్తున్నారు. అది కాకుండా మనకి నార్మల్గా ఉన్నటువంటి వివిఐపీలు, విఐపీలు, రాష్ట్రానికి సంబంధించినటువంటి మన మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వాళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది.
ఇక్కడ ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ నుంచి కూడా చుట్టుపక్కల ఉన్న రైతులు కానీ వాళ్ళు కానీ చూసేందుకు ఇంకా ఎక్కువ అవకాశం కల్పిస్తే బాగుంటుందని చెప్పి చాలామంది విజ్ఞప్తి చేస్తున్నారు. ఆ దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది.
ఇది ఫోటో ఎగ్జిబిషన్ మనం మనం కూడా మన ఈనాడు సంస్థల వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని ఒక టూ త్రీ డేస్ మనం కంటిన్యూ చేయటమే కాకుండా ఈ ఫొటోస్ అన్నీ కూడా మళ్ళా మనము ఆ ఈనాడు సంస్థలకి మీకు తిరిగి అప్పచెప్తే అది మీరు పర్మనెంట్గా కూడా ఎగ్జిబిషన్ మీరు పెట్టుకునేటట్టు, బట్ మేము ఇక్కడ టూ త్రీ డేస్ ఆ ఎగ్జిబిషన్ కంటిన్యూ చేసుకున్నట్టు మేము ఏర్పాట్లు చేసుకుంటాం.
సార్ మీరు చెప్పండి సార్, సెక్యూరిటీ పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? ఎలా అలాగే ట్రాఫిక్ బందర్ రోడ్డు చాలా రద్దీ టైం కదా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఎలాంటి ఆల్టర్నేట్ రూట్స్ అవి అరేంజ్ చేశారు వీఐపీస్ కోసం, వివిఐపీస్?
మీరు చెప్పిన అబ్సల్యూట్ కరెక్ట్. ఆనరబుల్ సీఎం గారు మన ముందు నుంచి has given clear instructions. Public even లేకుండా we have to provide all Bandobast arrangements. Traffic is a big big challenge. ఇక్కడ నేరో రోడ్స్ నుంచి హైవే దగ్గరలో ఉంటాయి, విజయవాడ రోడ్ నార్మల్ కూడా కంజెషన్ ఉన్నాయి. దాని సంబంధంలో we have taken proper precautions. C M గారి దారి సెపరేట్గా, విఐపీస్కి సెపరేట్ దారి పెట్టి, జనాలకి దారి సెపరేట్ చేసి, ముఖ్యమైన అందరూ పార్కింగ్ ప్లేసెస్ నీట్గా కట్టేగా చేసి, సో that ఇబ్బంది లేకుండా everybody will be able to reach the venue and leave safely. Program ఇది కామెమరేషన్ సందర్భంలో జాగ్రత్తగా, it is a solemn occasion, దానివల్ల problems are not expected many.
Sir అట్లాగే మొత్తం ఎంతమంది పోలీసు ఈ విధుల్లో పాల్గొంటున్నారు, వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు?
మన జిల్లా నుంచి ఫోర్స్ తప్పించడం జరిగింది. తర్వాత రేంజ్ నుంచి మన ఐజీ గారు కొంత ఫోర్స్ ఇచ్చడం జరిగింది. ఆక్టోపస్ కొంచెం క్యూఆర్టీ మన because CM గారు ఎన్ఎస్జీ ప్రొటెక్టెడ్ కాబట్టి we are taking care of protection and given the venue roof tops దగ్గరలో ఉన్నాయి, ట్రాఫిక్ ఎట్లా ఉన్నాయి, so we are taking care full proof protection అందరికీ ఇచ్చేస్తాం జరిగింది. సరిపోదాం ఫోర్స్ మనకి ఇక్కడ చేయడం జరిగింది ఈరోజు.
సార్ వర్షం కూడా పడుతుంది, ఈ వర్షం వల్ల కూడా సిటీలో ఎక్కువగా ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. వాటిని ముందస్తుగా ఎలాంటి నివారణ చర్యలు చేపడుతున్నారు?
కరెక్ట్, ఇది మేము చెప్పిన ఈ traffic challenge is very very important and వర్షం కాబట్టి again it will be a further challenge. దానికోసం అందరు విఐపీస్కి చెప్పడం జరిగింది, కొంచెం అర్లీగా రావాల్సింది ఇక్కడ, not to wait till the last moment. జనాలు కూడా we have ensuring that they will come timely before sufficient time before the honourable C M comes. Will ensure that everybody comes timely so that is no problem to anyone. Thank you.
ఇది అధికారుల స్పందన. అలాగే మనం చూస్తున్నాం ఇక్కడ ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ అనేది రామోజీరావు జీవితంలో వివిధ ఘట్టాలకు సంబంధించిన ఫోటో ఎగ్జిబిషన్ అనేది ఎంతో కీలకమని చెప్పాలి. తొలుత ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ ప్రాంగణానికి రాగానే తొలుత ఈ ఫోటో ఎగ్జిబిషన్ వీక్షించనున్నారు. మొత్తం దాదాపు ఆయన జీవితంలో వివిధ రంగాలకు సంబంధించి అటు రైతుల పరంగా కానీ, అలాగే చిట్ ఫండ్ పరంగా కానీ, రామోజీ ఫిలిం సిటీ పరంగా కానీ, అలాగే ఈనాడు ETV పరంగా కానీ, పాత్రికేయ రంగం పరంగా కానీ, ఇలా అన్ని కోణాల్లోకి సంబంధించిన ఫోటో ఎగ్జిబిషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫోటో ఎగ్జిబిషన్కి సంబంధించి తొలుత వీటన్నిటిని తిలకించిన తర్వాత సభా వేదిక వద్దకు రానున్నారు. సార్, మీరు చెప్పండి, మొత్తం ఈ ఏర్పాట్లు అవి ఎట్లా చూస్తున్నారు, ఏంటి?
ఈ ఫోటో ఈ ఫోటో ఎగ్జిబిషన్లో రామోజీరావు గారి స్టార్ట్ స్టార్టింగ్ ఫుటేజ్ నుంచి, అంటే ఆయన పా పెద్దపారుపూడిలో ఇంటి దగ్గర నుంచి ఆఖరి లాస్ట్ లాస్ట్ మినిట్లో ఆయన చేసిన బిజినెస్ మొత్తం అన్నింటినీ కవర్ చేస్తూ ప్రతి పిక్చర్లోని ఆయన చేసిన సేవ కావచ్చు, ఆయన చేసిన బిజినెస్ కావచ్చు, ETV స్టార్టింగ్ కావచ్చు, ఈనాడు మొదటి మొదటి పేపర్ వైజాగ్లో స్టార్టింగ్ ప్రహ్లాద్ స్టూడియోలో స్టార్టింగ్ కావచ్చు, మొత్తం అన్నింటినీ చిత్ర రూపంలో అందరికీ అర్థమయ్యే రీతిలో అన్నింటినీ చూపించడం జరిగింది. ఇందులో ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూసినట్లయితే ఇక్కడ రామ్నాథ్ కో కోవింద్ గారి ఫ్యామిలీతో పాటు పక్కన గవర్నర్ గారి, అప్పుడు గవర్నర్ గారి ఫ్యా ఫ్యామిలీ, ఇట్లా ఏది కూడా మేము మిస్ కాకుండా అన్నింటినీ పెట్టడం జరిగింది. అందరికీ తెలియని విషయం ఏంటంటే, చాలామందికి తెలియదు, రామోజీరావు గారు ఒక అతిథి పాత్రలో యాక్ట్ చేశారనే విషయం చాలామందికి తెలియదు. సో దాన్ని కూడా ఇక్కడ మేము క్లియర్గా చూపించాం. అలా ఆయన జీవితంలో ఉన్న ఏ పాయింట్ని కూడా మిస్ కాకుండా చూపించే ప్రయత్నం చేసాం. ఇది అందరికీ నచ్చుతుందని, అందరూ కూడా దీన్ని ఎక్కువగా చూస్తారని అనుకుంటున్నాను.
ఇది ఫోటో ఎగ్జిబిషన్కి సంబంధించిన విశేషాలు. నేరుగా సీఎం ఈ ఫోటో ఎగ్జిబిషన్ తిలకించిన తర్వాత నేరుగా ప్రధాన స్టేజీ వద్దకు వెళ్ళనున్నారు. అక్కడ ముఖ్యమంత్రితో పాటు ఇతర మంత్రులు, అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే కుటుంబ సభ్యులతో పాటు వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు కూడా స్టేజీ మీద ఆసీనులయ్యేందుకు మొత్తం నూట ఇరవై వరకు సీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తొలుత అక్కడ ఏర్పాటు చేసిన చిత్రపటానికి నివాళులర్పించి మొత్తం ఒక నిమిషం పాటు మౌనం అనేది పాటిస్తారు. ఆ మౌనం పాటించిన తర్వాత ఏదైతే అతిథులు అనేది మా మాట్లాడటం జరుగుతుంది. ఒక్కో రంగం నుంచి ముగ్గురు నుంచి నలుగురు అతిథులు చొప్పున దాదాపు పదిహేను మంది వరకు అతిథులు ఈ కార్యక్రమంలో మాట్లాడేందుకు అవకాశం కల్పిస్తారు. ఫైనల్గా ముఖ్యమంత్రి చంద్రబాబు దీనికి సంబంధించి ప్రసంగించడం జరిగింది. ఆ తర్వాత కార్యక్రమం అనేది ముగిసింది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ నరేష్తో V S N Krishna, E T V news, Amaravati. Vote studio.